Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే బాలమిత్ర కథ పేరు రాజుకు జ్ఞానోదయం. అమరావతి రాజ్యాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని మంత్రి పేరు సుబుద్ధి. ఒకరోజు చంద్రసేన రాజుగారికి నిద్రలో కల వచ్చింది. ఆ కలలో ఒక అద్భుతమైన భవనం నేల మీద ఆనకుండా గాలిలో తేలుతున్నట్లు కనిపించింది. అంత అందమైన భవనం తన సొంతం చేసుకోదలిచిన చంద్రసేనుడు తెల్లవారుతూనే, ఆహా, నిన్న రాత్రి కలలో వచ్చిన భవనము ఎంత అందంగా ఉంది, అది నిజమైతే నా జన్మ ధన్యమైనట్లే, ఇలాంటి అద్భుతాలు కలలోనే జరుగుతాయి కాబోలు, ఆ కలనే ఎలాగైనా నిజం చేసుకోవాలని ఎవరైనా అలా గాలిలో తేలే భవనం సృష్టిస్తే వారికి తన అర్ధరాజ్యం ఇస్తానని రాజ్యం అంతటా చాటింపు వేయించాడు. కొద్ది రోజుల తర్వాత ఒక వృద్ధుడు రాజుగారి దర్శనార్థం సభామందిరానికి వచ్చాడు. తాతగారు, ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? నా నుండి ఏ సహాయం కోరుతున్నారు అని అడిగాడు రాజుగారు. మహారాజా, నా పేరు శివయ్య, సుబ్బారాయుడు సత్రం నివాసిని. నాకు మీరు న్యాయం చేయమని వేడుకునేందుకు వచ్చాను అన్నాడు ఆ వృద్ధుడు. ఎవరు మీకు అన్యాయం చేసిన వాళ్ళు చెప్పండి, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా నేను శిక్షిస్తాను అన్నాడు రాజుగారు. మహాప్రభో, నాకు అన్యాయం చేసింది తమరే. నిన్న రాత్రి మా ఇంట్లో చొరబడి నా సొత్తు అంతా మీ భటులతో దోచుకెళ్లారు అన్నాడు వృద్ధుడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? అసలు మతి ఉండే మాట్లాడుతున్నావా? ఎదురుగా ఎవరు ఉన్నారో తెలుస్తుందిగా. నేనే పది మందికి దానాలు చేసేవాడను, దేశానికి రాజును, నేను దోచుకోవడం ఏమిటి అన్నాడు రాజుగారు. అవును ప్రభు, మీరు నా కలలో కనిపించి నా ఇంటి సొత్తు మొత్తం దోచుకెళ్లారు అన్నాడు వృద్ధుడు. కలలు నిజమవుతాయా? అమాయకుడిలాగా ఉన్నావు. ఇలా ఎక్కడైనా విన్నామా చూశామా? నేను తలుచుకుంటే నీకు ఏ శిక్షకైనా విధించగలను. పోనీలే, వృద్ధుడని ఊరుకున్నాను. కానీ నీ ప్రవర్తన మితిమీరిపోతుంది. ఇప్పటికైనా నీ తప్పుని తెలుసుకొని నీ ప్రవర్తన మార్చుకుని నన్ను క్షమాపణలు అడుగు. వృద్ధుడన్న జాలితో క్షమాభిక్ష పెడతాను అన్నాడు రాజుగారు. కలలు నిజం అవుతాయనే కదా పునాదులు లేకుండా గాల్లో తేలే ఇల్లు నిర్మించే తలంపు మీకు వచ్చినప్పుడు నా కల ఎందుకు నిజం కాదు అన్నాడు వృద్ధుడు. విషయం అర్థమైన రాజుగారికి కలలు కలలే అని జ్ఞానోదయం కలిగింది. నువ్వు చెప్పింది నిజమే తాత, కలలు నిజం కావు కా అని నాకు నీ ద్వారా తెలిసి వచ్చింది అన్నాడు రాజుగారు. తమరికి ఈ విషయం అనుభవపూర్వకంగా తెలియజేయడానికే ఈ వేషం అంటూ మారు వేషాన్ని తీసివేశాడు మంత్రి సుబుద్ధి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.